హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి కొంచెం బూస్టప్ కింద ఎంకరేజింగ్గా కూడా ఉంటుందన్నమాట. అలాగే హైప్ కూడా చేయండి వీడియోని. ఇక వీడియోలోకి వెళ్తే ఈ పాడిగేది అయితే మన దగ్గర అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇది తొలిచూరి ఈత పాడిగేది. ఇది ఈని నెలలు అయితే అవుతుంది. దూడ అయితే కాల్ఫ్ వచ్చి ఫీమేల్ అన్నమాట. పెయ్యి దూడను పెట్టింది. దూడ కూడా చాలా బాగుంది. ఇక గేదె విషయానికి వస్తే ఇది పొద్దున మూడున్నర, సాయంత్రం మూడున్నర మిల్క్ అయితే ఇస్తుందంట. ఇస్తుందంట కాదు ఇస్తుందంట అని అంటే రైతులు చెప్పారు. మేమైతే తోలుకు రావడం అయితే ఇది సోమవారం ఈవినింగ్ అదే ఇంకా ఏడు ఎనిమిది ఆ టైం అయితే తోలుకొచ్చామన్నమాట. కొన్ని ఇది మంగళవారం సంతకైతే వేస్తున్నాము. ఒకవేళ సేల్ అవ్వకపోతే, ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. దీని ప్రైజ్ వచ్చి చెప్పడం అయితే తొంభై వేలు అయితే చెప్తున్నాం అన్నమాట. ఉదయం మూడున్నర, సాయంత్రం మూడున్నర పాలు అయితే ఇస్తుంది. మీరైతే గేదెనైతే క్లియర్గా వీడియోలో పూర్తిగా అయితే చూసుకోవచ్చు. గేదె అయితే చాలా బాగుంటుంది అనమాట. నాలుగు పళ్ళ మీద అయితే ఉంది పెయ్యి అయితేని. ఇది మలిచూరు ఈతకి కొంచెం చాలా పెద్ద గేదె అయితే అవుతుందన్నమాట. దీని అంటే పెయ్య సైజుని బట్టి కాదు కానీ రకాన్ని బట్టి కొనాలన్నమాట. ఇది వెనకాల పొదుగు గట్ట, సనకొట్లు గట్ట, అన్నీ బుర్ర గట్ట అన్నీ కూడా క్లియర్గా చూసుకోవచ్చు. అన్నీ కూడా మంచి పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. పెయ్య చూడడానికి చాలా చిలకలా భలే ఉంటుందన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రస్తుతానికైతే నాలుగు పళ్ళమే ఉంది. ఇది ఒకవేళ తడిపి గేదె మీద అమ్మినా సరే అరవై టు అరవై ఐదు వేలు అయితే సింపుల్గా వస్తుందన్నమాట. ఎందుకంటే పెయ్యి అలాంటిది. అలాగే పెయ్యి దూడ కూడా ఉండడం వల్ల ఇది తడిపి గేదె మీద అమ్మినా సరే అరవై నుంచి అరవై ఐదు వేలు సింపుల్గా అయితే వస్తుందన్నమాట. ఇది మలిచూరు ఈతకి చాలా పెద్ద గేదె అయితే అవుతుందన్నమాట సాల్తీలోని. ఎందుకంటే ప్రస్తుతానికి నాలుగు పళ్ళ మీదే ఉంది. సనకొట్లు పొదుగు కూడా మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు. పాలు అయితే మూడున్నర మూడున్నర పాలు అయితే అవుతుంది అంటున్నాడు. మేమైతే ఇంకా ఉదయం మంగళవారం పొదుగు కొట్టేయాలి కాబట్టి మంగళవారం సంతలో ఇక పాలైతే తీయడం అయితే జరగలేదు. జస్ట్ దారులు బట్టి అయితే తోలుకొని వచ్చేసాము. పాలు అయితే దీని పొదుగుని బట్టి మేము ఇస్తుందని నమ్మామన్నమాట. చాలా పర్ఫెక్ట్గా కావాలంటే తీసుకుని చూసుకోండి అని రైతు అయితే చెప్పాడు. అందుకని చెప్పి ఇంకా నమ్మకం మీద తోలుకొచ్చేసాం అనమాట. దీని పొదుగుని బట్టి ఆటోమేటిక్గా ఇస్తుందని అనుకుంటున్నాను మరి. ఇక మంగళవారం సంతకు అయితే వేస్తున్నాం కాబట్టి ఒకవేళ సేల్ అయిపోతే అయిపోవచ్చు. ఒకవేళ ధర కుదరక సేల్ కానీ అవ్వకపోతే వెనక్కి కానీ వస్తే మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటుంది. లేదా ఈ వీడియో చూస్తున్న వారు ఈ లోపల ఎవరైనా కావాలి అంటే డైరెక్ట్ మీరు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఈ దూడ గేదె కలిపి రెండు కూడా తడిపి గేదె మీద అరవై నుంచి అరవై ఐదు వేలు అయితే వస్తాయన్నమాట పక్కనే.
ఇది పెయ్యి అయితే చూడడానికి చాలా బాగుంటుంది. ఒకవేళ తక్కువ రేటులోని మంచి ఇది పాడి గేదె కోసం చూస్తూ ఉంటే ఎవరైనా సరే ఇంట్లోకి ఇది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది చూడడానికి గేదె అయితేని. ఇలా చాలా బాగుంటుంది చాలా బాగుంటుందని ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అనుకోవచ్చు. ఎందుకంటే పెయ్య చూడడానికి నాకు బాగా నచ్చిందనమాట. అంటే సాల్తీ బాడీ లాంగ్వేజ్ కానీ, ఆ సనకొట్లు పొదుగు కానీ, బుర్ర కానీ, అలాగే దీనికి ఆ పెయ్యి దూడ కానీ అటాచ్డ్ అయ్యి ఉండడం, ఇది మొత్తం పర్ఫెక్ట్గా ఒక చక్కని గేదెలా అయితే ఉంటుందన్నమాట. చెప్పడానికి మీరు నవ్వచ్చు నా మాటలకి, కాకపోతే గేదె బాగుంటుంది అనమాట. ఇంకా ఇంటి దగ్గర ఉంటే పర్ఫెక్ట్గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పాల కోసం కొనుక్కోవాలంటే మంచి రకమైన పెయ్య సూపర్ అనమాట. అందుకని అయితే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది నార్మల్గా వీడియో అయితేని. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి హైప్ కూడా చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఫైవ్ హండ్రెడ్ ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.